Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనం వచ్చేసి బోడుప్పల్లో ఉన్నమాట. ఇవాళ సాగర్ గ్రామర్ స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి ఆత్మహత్య ప్రయత్నం జరిగిందనమాట. ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సో ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ మీద నుంచి దూకడం జరిగింది. సో పొద్దుగల క్లాస్కి వచ్చి, శనివారం పొద్దున క్లాస్కి వచ్చిన తర్వాత పీటీ సార్ అనే వ్యక్తి ఎప్పుడూ టార్చర్ పెడతా ఉంటారు అనమాట. సో ఈ రోజు కూడా మందలించడంతో తను తట్టుకోలేక పైనుంచి దూకిన తర్వాత ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది మనకు బ్లడ్ కూడా కనిపిస్తుంది. సో దాన్ని బ్లడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో కమ్యూనిటీ గైడెన్స్ వల్ల, యూట్యూబ్ కమ్యూనిటీ గైడెన్స్. సో తను ఎటువంటి ఎలాంటి పర్మిషన్ అంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా తల్లిదండ్రులకి వేరే హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కి, హాస్పిటల్ సీరియస్ ఉందని మళ్ళీ ఎమ్మంటే గాంధీ హాస్పిటల్ తీసుకో గాంధీ హాస్పిటల్ ఎలా తీసుకెళ్తారు? సీరియస్గా ఉంటే నిమ్స్కో పెద్ద పెద్ద హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళే అవకాశం ఉంది. కానీ అలా అప్పటికే తను చనిపోయినట్టు గుర్తించి విద్యార్థులు ఎత్తున పేరెంట్స్ ఇంకెక్కువ ప్రయత్నం అంటే గొడవ చేసే ప్రయత్నం చేస్తారని ఆ విద్యార్థిని చనిపోయిన విద్య ఎలాంటి తనని తీసుకెళ్ళి గాంధీ హాస్పిటల్లో చేయడం జరిగింది అనమాట. సో ప్రజెంట్ ఆయన మార్చురీ హాస్పిటల్ ఉంటారు. సో వాళ్ళ తల్లి వాళ్ళు వాళ్ళంతా మాకు ఎలా చెప్పండి, ఎలా తీసుకుపోతారు, మీరు ఎప్పటి నుంచో టా ట్యూషన్ విషయంలో కానీ ప్రతి విషయంలో టార్చర్ పెడుతుంటారు, కొడతారు, ఇబ్బందులు కొట్టడం కూడా మామూలు కొట్టడం అనమాట, పచ్చి పరకలు తీసుకుని కొట్టడం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా అబ్బాయి గురి అయ్యి అంటే తనకు చాలా మనసు గురయ్యి ఇబ్బంది పడి సో ఒక లెటర్ కూడా రాసాడు కనిపిస్తుంది. ఆ లెటర్లో కూడా నాకు మమ్మీ డాడీ సారీ, ఈ సార్ వల్ల నేను చనిపోతున్నాడు కూడా గమనిస్తున్నారు. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కానీ టీచర్స్ కానీ ఎవ్వరు కూడా లేరు. సో ఇందులో టీచర్స్ వెళ్ళిపోయారు. సో ఒక ప్రిన్సిపల్ని ఒక మేనేజ్మెంట్ అరెస్ట్ చేసి పోలీసు వాళ్ళు కస్టడీ చేయడం జరిగింది. సో మాకు న్యాయం జరగాలి, ఆ బాడీ ఇక్కడికి వచ్చేంతవరకు తల్లిదండ్రులు కదిలేంత ప్రసక్తి లేదు. సో మనం కూడా చూడొచ్చు విద్యార్థి సంఘాలు కానీ తల్లిదండ్రులు ఇక్కడ ధర్నా దిగినట్టు కనిపిస్తుంది మనకి. అసలు ఏమైందమ్మా, ఎందుకు చనిపోయాడు బాబు, ఏమంటున్నారు కాలేజ్ వాళ్ళు?
అన్న సార్ ఫీజు టార్చరు, ట్యూషన్ రాకుంటే టార్చరు, లేట్ వచ్చినా టార్చరు, అన్నీ టార్చరు. టార్చర్ లేనిదే స్కూలే లేదు. మా కొడుకు రోజు చెప్తుండే పీటీ సార్ పచ్చి కట్టే తీసుకొని కొడతాడు, వాతలు వస్తాయంటే సరే నిధికెళ్ళే కొడతాడు కదా మమ్మీ. ఓ ఐదు గంటలకు ట్యూషను.
ఎలా ఎలా చదువుకున్నాడు బాబు, ఎలా ఉన్నాడు అసలు మీతో?
చదువుకోనికే హుషారున్నాడు సారు. మా కొడుకు చదువులో ఆయన మార్కులు చూడండి అని అన్నీ ఉన్నాయి. ఆయన చదువులో వెనకలేడు. ఖోఖోలో కూడా పేపర్లో వచ్చిండు, అన్నిట్లో ఫస్ట్ వచ్చిండు, పేపర్లో వచ్చిండు. మా సాయికి తీసుకురా అంటే మా సాయి కూడా వేరేమే ఇంతమంది రావాటీరు
బుక్లో రాసి ఏదో బుక్లో రాశాడు అంట, ఏం రాశాడు బుక్లో?
రాసిండన్న. వాళ్ళు దాచి పెట్టుకున్నారు, ఆయన చచ్చిపోతాడు రాసిండు. రాసిన వాళ్ళు పేపర్ దాచి పెట్టుకున్నారు, పిల్లలకి ఎవరికో ఇచ్చేసారు వాళ్ళు ఇప్పుడు లేదంటున్నారు. అలా టార్చర్ వల్లనే చనిపోయినా. నా కొడుకు ఏం రోగం లేదు, ఒక జ్వరం రాదు, రోగం రాదు. నా కొడుకు ఫోటోలు చూపిస్తా. నా కొడుకు బందోబస్తు పదిహేను సంవత్సరాలు, నా కొడుకు ఇరవై ఐదు సంవత్సరాల కొడుకు అంటారు. నా కొడుకు నా కొడుకు నెత్తినొచ్చి తెలియదు, జ్వరం వచ్చి తెలియదు, నా కొడుకు చక్కెర వచ్చి తెలియదు, నా కొడుకు ఏం తెలియదు అన్న. నా కొడుకు మంచిగా మూడు టైములు తిని మంచిగా ఉంటాడు, చదువుట్లో హుషారు, నా కొడుకు ఆటలలో హుషారు, ఎల్లుట్ల దొడ్డున్నాడు. కానీ పన్నెండు ఆయన రావాలా, పీటీ సార్ ప్రిన్సిపల్ సార్ రావాలా, కొడుకు శవం మీదకి రావాలా.
చెప్తున్నా
ఇప్పుడే మేము లేస్తాం.
ఏమంటున్నారమ్మా కాలేజీ వాళ్ళు, ఏమన్నా స్కూల్ వాళ్ళు ఏమంటున్నారు మరి?
వాళ్ళు ఎదురు ఏడా ఉన్నారన్నా, ఎవరు లేరు.
లేరు.
పోలీసులు చదువు చెప్తుర్రు రేపు ఆదివారం ఉంది, వాసన వస్తుంది. వాళ్ళు వాసన వస్తుంది అంటే నా కొడుకు పోయి నాకెవరు సాయం చేయాలా? వాళ్ళు వాసన ఒకటే చూస్తుర్రు.
ఎవరన్నారు వాసన వచ్చిందని ఎవరన్నారు?
అందరు మాట్లాడుతుర్రు పోలీసు వాళ్ళు. అక్కడక్కడే పోనీ రేపు ఆదివారం శవం ఇయ్యరు, ఇలా పొద్దు పోతుంది, నీ ఊరికి ఎప్పుడు తీసుకోపోతావు? నా కొడుకు సాగు చేశాడు ఎక్కుదేమా, నా కొడుకు చచ్చిపోయిన బాధలు లేవా నాకు? నాకెంత బాధలు ఉన్నాయి అన్నా. ఇది నా కొడుకు పోయి ఎన్ని ఆశలు పెట్టుకున్నా అన్నా.
అంతే కదా.
మార్కెట్లో సామానం పిల్లలకు చదివి ఫీజు కట్టకుండా టార్చర్ చేస్తే పోయిన నెల వచ్చి చెప్పిన టార్చర్ పెట్టొద్దు. ఆమె తుర్కామె ఏమన్నా దోమా బయటికి పో, ఎందుకు పోవాలమ్మా? ప్రిన్సిపల్ సార్ విలువ మాట్లాడతా, నీ కట్టేదే పదమూడు వేల రూపాయలు, లక్షలు కాదు నీకు. నీ ఎగ్జామ్ ఎందుకు రాపేలే? ఒక ఎగ్జామ్ డబ్బుల గురించి ట్యూషన్ రాక అన్ని ఇబ్బందులు అన్న హై స్కూల్ ఈ పిల్లలు కానీ ఎవరు పిల్లలకు కూడా కానీ మా మా
అంటే డబ్బుల గురించి ఇబ్బంది. అయ్యో జాగ్రత్త జాగ్రత్త.
బందోబస్తు ఉన్నారు తప్ప సచిన వాళ్ళకి ఎవరికి బందోబస్తు లేరు, న్యాయం లేదు.
పోలీసులు
పోలీసు వాళ్ళది కూడా ఉన్నది. శవం వచ్చిందని మధ్యలో కంచి వాపస్ పంపించారు, పోలీస్ స్టేషన్ లో పెట్టిరు పోలీసు వాళ్ళు శవాన్ని చుట్టాలని అందరినీ. ఎవరికి న్యాయం చేస్తారు? స్కూల్ వాళ్ళకే న్యాయం చేస్తారు. ఈడ న్యాయం ఏం జరుగుతలేదు.
పోలీస్ వాళ్ళు ఏమంటున్నారు ఎక్కువగా?
రానిసలేరు, ఎవరిని రానిసలేరు. ఫోన్లు తీసుకుంటున్నారు, ఫోన్లు మాట్లాడనిస్తలేరు, ఎవరిని లోపలికి రానిస్తలేరు. చూడడానికి మా చుట్టాలు మా చెల్లి అన్న రానిస్తలేరు. మేము పొద్దుటి నుంచి ఉన్నాం, మా బాబు వచ్చిండు రమ్మన్న రానిస్తలేరు, నెట్టేస్తున్నారు.
వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా కాలేజ్?
వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. డబ్బులు కట్టిరు, డబ్బులు కట్టండి ఇంతమంది పోలీసు వాళ్ళు ఎవరు ఉండరు ఈడ.
ప్రిన్సిపల్ సారు మేడం వీడికి రావాలా? వాళ్ళతో మా పిల్లగాడు చచ్చిపోయిండు సారు. పిల్లగాడు కూడా రావాలా? ప్రిన్సిపల్ సార్ వాళ్ళిద్దరు కూడా రావాలా? మా పిల్లగాడు చంపేసారు, వాళ్ళు చంపేసారు. అంత పైన గేటు లాక్కుంటుందంట, ఎట్లా ఓపెన్ అవుతుంది సార్ మీరు చెప్పండి?
ఓకే, అంటే మీరు ఏమంటున్నారు? వాళ్ళని నెట్టేశారు అంటున్నారు.
ఆ వాళ్ళే నెట్టేశారు. నిన్న కొట్టిరంట, టార్చర్ టార్చర్ పెట్టిరంట పిల్లగానికి. దేనికోసం ఏమైనా టార్చర్ అంటే పిల్లలు పిల్లలు ఏమైనా తప్పు చేస్తే తల్లిదండ్రులకు చెప్పలే పేరెంట్స్ కి.
పొద్దున మంచిగా వచ్చిండు, నక్కుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ వచ్చిండు.
ఓకే.
రెండు మూడు నుంచి చెప్తున్నాడు మా పిల్లలకి మమ్మీ ప్రిన్సిపల్ సార్ టార్చర్ పెడుతున్నాడు, ఏదైనా పది నిమిషాలు లేట్ అయితే టార్చర్ పెట్టాడు, నువ్వు చదువుకుంటే టార్చర్ పెడుతున్నాడు, కొడితే ఏదో చేస్తే ట్యూషన్ రాకుండా టార్చర్ పెట్టాడు, చాలా ఉపయోగం అంతా చాలా టార్చర్ పెడుతున్నాడు. ఇది ఏం వల్ల ఇది నాకు ఏమి స్కూల్ వేసిరు ఇది టార్చర్ పెట్టాడంట అని ఏదో పొద్దున్న ఏదో వచ్చేటప్పుడు అన్నాడంట.
ఏమన్నారు పోలీస్ వాళ్ళు కానీ మేనేజ్మెంట్ కానీ ఏమంటున్నారు వాళ్ళు?
పోలీస్ మేనేజ్మెంట్ ఏమంటున్నారంటే డెడ్ బాడీ మీద గాంధీ హాస్పిటల్ ఉన్నది, మీరు ఏమైనా మాట్లాడాలంటే తీసుకొచ్చి మాట్లాడాలి, ఈడ మాట్లాడకూడదు.
అమ్మ నాన్న చెప్పకుండా డెడ్ బాడీని ఎలా తీసుకెళ్లారు వీళ్ళంతా?
అమ్మ అమ్మ అదే నేను అదే అన్నా సార్, అమ్మ నాన్నకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీరు జగ మీదకి డెడ్ బాడీ లేకపోతే తప్పమంటే కొంచెం మా పానం ఉండే అని ఆస్కారం ఎస్కైతే అదే అన్నా నేను, ఎందుకు మాకు ఇన్ఫర్మేషన్ ఏంది తెచ్చిరంటే మీకు కొంచెం పానం ఉండే బచాసాలని తుసుకోవనమంటున్నారు.
అసలు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎలా తీసుకెళ్లారు వీళ్ళంతా?
అది ఈయన ఇక్కడే అయిపోయింది సార్, చెప్పకూడదు చేసినందుకు పెద్ద తప్పు చేసిరు సార్. ఇది న్యాయం జరగాలని మేము ప్రజలందరూ మేము కోరుకుంటున్నాము. మేము మీరు మీ మీడియా వాళ్ళ సహకారం కావాలని మేము కోరుకుంటున్నాం అంతే.
ఓకే, మనం.